హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అది Rythu భరోసా ఇప్పటివరకు అయితే తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఎకరాల లోపున్న రైతులకు అయితే జమ చేశారు కదా. తాజాగా వచ్చేసి నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఎకరాలున్న రైతులకు, పది ఎకరాలున్న రైతులకు అయితే తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. రైతులకు గుడ్ న్యూస్ అండి. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రైతులకు సమస్యల శాశ్వత పరిష్కారం చూపేందుకు భూభారతి చట్టాన్ని ప్రభుత్వం తీసుకొచ్చిందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. నూతన రెవెన్యూ చట్టం భూభారతిలో అమలు భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇక తెలంగాణ గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ప్రతి మనిషికి ఆధార్ కార్డు ఎలాగో ప్రతి భూమి కూడా ఒక ఆ భూ ఆధార్ నెంబరు ఇస్తామని, లైసెన్స్ సర్వేర్లు నియమించి భూముల సర్వే చేయిస్తామని, ప్రతి నియోజక రెవెన్యూ విలేజ్కు ఒక విఆర్ఓని ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక రిజిస్ట్రేషన్ వ్యవస్థలో కూడా మార్పులు చేస్తున్నారు. స్లాట్ బుకింగ్ పెట్టి పారదర్శకంగా చేస్తున్నాం. గత ప్రభుత్వం చేపట్టిన అన్ని సంక్షేమ పథకాలు ఇస్తూ కొత్త పథకాలు కూడా ఇస్తున్నామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే అనడం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారనమాట. మహిళలకు సంబంధించి ఫ్రీ బస్ అయితే అమలు చేస్తున్నారు. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలకు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అయితే సున్నా వడ్డీకి రుణాలు ఇవ్వడం ఒక పథకాన్ని కూడా మహిళా సంఘాలకు అయితే అందించారనమాట. ఎవరైతే మహిళా సంఘాలు ఉంటారో సభ్యులకు ఉచిత వైద్య ఉచిత వైద్య ఏదైతే సంబంధించినటువంటి ఒక ప్రత్యేక క్యూఆర్తో కూడినటువంటి కార్డును, గుర్తింపు కార్డును అయితే ఇవ్వనున్నారనమాట. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కేంద్రం నుంచి వచ్చేటువంటి పథకం ప్రధానమంత్రి సూర్య గారు అంటే సోలార్ సంబంధించి అయితే ప్రతి మహిళకు సంబంధించి కూడా ఇంటి మీద సోలారు విద్యుత్ కనెక్షన్ ఏర్పాటు చేసుకునే విధంగా ప్రభుత్వం పథకాన్ని తెలంగాణలో కూడా ప్రారంభించాలని భావిస్తున్న అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. కొంత సబ్సిడీ రాయితీ ఇస్తారు, కొంత మనం అయితే భరించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సీజన్లో రైతు రుణమాఫీ అనేది ఇరవై ఒక వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేశారు రెండు లక్షల లోపు. తర్వాత తెలంగాణలోనే ఈ సంవత్సరంలో ఎటువంటి రూల్స్ లేకుండా రైతు బంధు అనేది ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా ఎప్పటి నుంచి జమ చేస్తారు ఏందనేది, రూల్స్ ఉండబోతున్నాయి ఏందనేది తెలంగాణ రాష్ట్రం చాలా మంది ఉత్కంఠగా ఎదురు చూశారు. అన్నిటికైతే తెరదించి ఈ సంవత్సరం నుంచే రైతు భరోసా సొమ్ము అనేది నిధులు జమ చేస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడం వల్ల ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు చెల్లించుకుంటూ ప్రభుత్వాన్ని ప్రభుత్వ పథకాలను అయితే ముందుకు తీసుకొస్తున్నామని రాష్ట్ర ఖజానా అనేది అంతంత మాత్రంగా ఉన్నా కూడా ఏడు వేల ఐదు వందల బదులుగా ప్రతి ఎకరానికి రెండు విడతలకు సంబంధించి పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాలు అయితే జమ చేస్తున్నామని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అంచనా వేసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు పంట పెట్టుబడి సాయం సొమ్ము అనేది రైతు భరోసా అందిస్తున్నామని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఎనభై నాలుగు లక్షల మందికి రైతులకు రైతు భరోసా సొమ్ము అనేది ఐదు వేల ఒక వంద రిలీజ్ చేశామని, తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన రైతులు పదమూడు లక్షల మంది అయితే ఉన్నారు. ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం కేటాయించింది తొమ్మిది వేల ఆరు వందల కోట్లు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు యాసంగి సీజన్ సంబంధించి నూట యాభై రెండు లక్షల ఎకరాల్లో సాగైంది. వాస్తవానికి Rythu భరోసా అనేది మార్చి ముప్పై ఒకటి తారీఖు అయితే జమ కావాల్సి అయితే ఉంది. ఈ సాంకేతిక కారణాలు, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడం వల్ల వాయిదాల రూపంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత వచ్చేసి ఇరవై ఆరు తారీఖున ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని Rythu భరోసా సొమ్ముని జమ చేశారు. ఇప్పుడు తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వారికి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. ఇప్పటివరకు రైతులకు ఎంతమందికి డబ్బులు జమ అయ్యి ఏంటి అనేది చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. గత రైతు బంధు లెక్కన చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల వరకు Rythu భరోసా సొమ్ము అనేది నిధులు జమ చేసినట్లు గత ప్రభుత్వం చేసినటువంటి గాను మిత్తిలకు వడ్డీలు కట్టుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో Rythu భరోసా సొమ్ము అనేది నిధులు జమ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం ఏదైతే Rythu భరోసా అనేది అన్నదాతలకు అందిస్తున్న విషయం తెలిసిందే కదా. ప్రతి ఏడాది ఖరీఫ్ మరియు రబీ సీజన్లో ఎకరానికి పన్నెండు వేల రూపాయలు రెండు విడతల్లో రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అయితే ఈసారి ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుండడంతో జూన్ సీజన్ జూన్లోనే అంటే ఈ నెలలోనే ప్రారంభం కావడం ప్రభుత్వం ఒకే దఫలో పూర్తిగా పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో చెల్లించేందుకు సన్నాహాలు చేస్తుంది. దాదాపు డెబ్బై లక్షల మంది రైతులకి ప్రయోజనాలు లభించనున్నట్లు, ఇందుకోసం సుమారుగా పదిహేను వేల కోట్ల నిధులు అవసరమవుతాయి అని చెప్పేసి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు అనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే గత బకాయిలు రైతు బంధు నిధులు అనేది మొత్తం ఇప్పటివరకు Rythu భరోసా అనేది ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు జమ చేశామని, ఇక ఏడు వేల ఆరు వందల కోట్లు కూడా గతంలో ఉన్న వాటిని విడుదల చేశామని, ఖరీఫ్ సీజన్ సంబంధించి వరి నాట్లు వేసే నాటికే Rythu భరోసా వారి ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. తమ విధానాన్ని పూర్తిగా అమలు చేయాలంటే ప్రభుత్వ ఆర్థిక ఒత్తిడిని అయితే ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే పదిహేను వేల కోట్ల రూపాయలు ఒక్కసారిగా విడుదల చేయడం పెద్ద సవాలుగా మారింది. అందువల్ల పాత విధానంలాగా నిధులు రెండు విడతల్లో చెల్లిస్తుందా, రైతుల కోసం ఒకే విడతలో మొత్తం సాయం అందించేందుకు ధైర్యంగా ముందుకు వస్తుందా అనేది ఆసక్తికరంగా మారిందనమాట. సో మొత్తం రైతులు మాత్రం విజ్ఞప్తి చేస్తున్నారు, ఇప్పటి వరకు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న రైతులకు ఇవి కంప్లీట్ చేసి దాంతోపాటు లేదంటే రెండు కూడా ఐదు ఎకరాల వరకు యాసంగి సీజన్, ఖరీఫ్ సీజన్ రెండు కలిపి ఇవ్వాలని, ఇక ఆల్రెడీ డబ్బులు పడ్డ వారికి మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్ ఏదైతే ప్రారంభమవుతుంది కాబట్టి ఆరు వేల రూపాయలు ఇలా ఇవ్వ ఇలా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తులు అయితే చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి Rythu భరోసా అనేది సర్వే నెంబర్ను కొన్నింటిని బ్లాక్ చేయడం, ఏదైతే సాగు చేస్తున్న వాటికి మాత్రమే వేయడం, అంటే అనర్హుల లిస్ట్ అనేది తీయడం జరిగింది కదా. ఇందులో వచ్చేసి కొన్ని పొరపాట్లు జరిగినట్లు ఇటు రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారుల సమన్వయ లోపం వల్ల నిజమైన సాగు చేస్తున్న రైతులకు కూడా డబ్బులు అనేది జమ కాలేదు. అటువంటి వారికి భూభారతిలో ప్రత్యేకంగా అందుబాటులో ఇవ్వడం జరిగింది. వాటిని అప్లికేషన్లు కావచ్చు, వాటిని ప్రొసీడింగ్ అయితే పెట్టడం జరిగింది అనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టెక్నికల్ వచ్చిన వారికి తెలంగాణలో ఇప్పటికే ప్రతి రెండు రోజుల నుంచి మూడు రోజులకు ఒకసారి వంద నుంచి రెండు వందల కోట్లు Rythu భరోసా అనేది నిధులు జమ కావడం జరుగుతుంది అనమాట.
సో కొంతమందికి వస్తున్నాయి అంటున్నారు, కొంతమందికి రావడం లేదంటున్నారు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాగు యోగ్యమైనటువంటి ప్రతి ఎకరానికి కూడా అందిస్తామని చెప్పారు కాబట్టి నిధులు అనేది మీ ఖాతాలో అయితే జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయన్నమాట. ఇక అఫీషియల్ గా నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఇలా ప్రభుత్వ జూన్ ఐదో తారీఖున కేబినెట్ ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ప్రభుత్వ పథకాలు Rythu భరోసా, రైతు రుణమాఫీ కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు, భూభారతి ఇలాంటివి, దాంతో పాటు రైతు భరోసా నిధులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ చేయాలి. ఇప్పుడు ఇందులో కొత్తగా వచ్చేసి ఆసరా పెన్షన్లో కూడా గుడ్ న్యూస్. త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే ఉన్నాయి కాబట్టి ఆసరా పెన్షన్ల పెంపు కూడా త్వరలోనే నిర్ణయం తీసుకోవాలని చూస్తున్నారు. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఇతరత్ర ప్రాజెక్టులు, తెలంగాణ రాజకీయ విధానాలు, దాంతోపాటు రైతులకు ఇటు ప్రజలకు అందరికీ మేలు జరిగే విధంగా ప్రభుత్వ పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. తాజాగా వచ్చేసి జూన్ ఐదు తారీఖు తర్వాత రైతు భరోసా సంబంధించినటువంటి నిధుల విషయంలో ప్రభుత్వం ఇప్పటివరకు నాలుగు వేల ఆరు వందల కోట్ల మేర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఆర్థిక శాఖ నిధులు సర్దుబాటు చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వెంటనే రైతు భరోసా సొమ్ము అనేది అకౌంట్లో అయితే నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతుంది అనమాట. తాజాగా వచ్చేసి మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అంటే ప్రతి సోమవారం కూడా నిధులు అనేవి జమ అవుతున్నాయి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత అనేది స్టార్ట్ కావడం జరిగింది. చాలా మందికి పట్టణాల్లో అదే గ్రామాల్లో అయితే లిస్టు గ్రామ పంచాయతీలో అయితే నోటీస్ బోర్డులో పెడుతున్నారు. కొంతమందికి మాత్రం పట్టాలు కూడా మంజూరు అయితే కావడం జరిగింది అనమాట. వారు ఇల్లు కట్టుకోవడానికి క్లియరెన్స్ అయితే రావడం జరిగింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు అనేది కేటాయించడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రస్తుతానికి వచ్చేసి దశ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారంటే బేస్మెంట్ వరకు వారికి లక్ష రూపాయలు, ఇలా మొత్తం నాలుగు విడతలు వచ్చేసి ఐదు లక్షలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీ వరకు ఆరు లక్షల రూపాయలు వారి ఖాతాలో అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట.